ఈ మూడు రాసుల వారికి ఆకస్మిక ధన లాభాలు. సూర్యుడు, కేతువు నక్షత్ర మార్పులతో అన్నింటా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఆ మూడు రాసులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహాల రాజు అయిన సూర్యుడు, నీడగ్రహమైన కేతువు ఒకే రోజు నక్షత్రాలను మార్చాయి. ఇన్నేళ్ల తరువాత అలాంటి అరుదైన కనెక్షన్ ఇప్పుడు ఏర్పడింది. దీనివల్ల కొన్ని రాసుల వారు విపరీతమైన లాభాలు పొందుతున్నారు. మరి ఆ రాసులు ఏంటో ఇప్పుడే చూడండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు ఒక నెలలో, కేతుగ్రహం ఏడన్నర నెలలో సంచరిస్తారు. కానీ ఈ నెల వారు స్మార్ట్ మారుతున్నారు. ఈసారి సూర్యుడు, కేతువులు ఒకే రోజు నక్షత్రాలను మార్చారు. జూలై పదహారు సూర్యుడు పునర్వసు నక్షత్రంలో సంచరించారు. మరోవైపు కేతువు తన నక్షత్రాన్ని మార్చుకొని పూర్వ పాల్గొని నక్షత్రంలోకి ప్రవేశించారు. దీని అధిపతి శుక్రుడు. దీని ఫలితంగా ఈ మూడు రాసుల వారికి జూలై పదిహేడు నుండి అనేక ప్రయోజనాలు కలుగుతున్నాయి. మరి ఆ మూడు రాసులు ఏంటి, ఆ ప్రయోజనాలు ఏంటి ఇప్పుడే మనం తెలుసుకుందాం. ముందుగా సింహరాశి. ఈ రాశి వారికి సూర్య కేతువుల సంచారం వలన వృత్తిలో పురోగతి లభిస్తుంది. దీని వలన ఆర్థిక ప్రయోజనాలు కలుగుతున్నాయి. దూర ప్రయాణాలకు వెళ్ళవచ్చు. ఆరాధన పట్ల ఆసక్తి చూపుతారు. వ్యాపారస్తులకు సంబంధించిన పెద్ద ఒప్పందాలు ఖరారయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎటు చూసినా వీరికి, ఈ సింహరాశి వారికి ధనలాభం కలుగుతుంది. ఈ రెండు నక్షత్రాల సంచారం వల్ల ఈ సింహరాశి వారికి ఎటు చూసినా ఈ ఆరు నెలలు లక్కని చెప్పవచ్చు. తదుపరి రెండవ రాశి మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ సూర్యుడు కేతువు సంచారం వలన మేలు కలుగుతుంది. గౌరవంలో పురోగతి లభిస్తుంది కనిపిస్తున్నాయి. మీ శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. మీరు కొత్త ఉద్యోగ ఆఫర్లు కనిపిస్తున్నాయి. ఈ మేషరాశి వారికి ఈ జూలై నుంచి అన్ని కొత్త కొత్తగా కొత్త విషయాలు కలిగి కొత్త సంపదన ఎక్కువగా లభిస్తుంది అని చెప్పవచ్చు. తదుపరి మూడవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి సూర్యకేతువుల సంచారం వలన జాతకాల జీవితంలో సానుకూలతను కలుగుతుంది. ఈ కుంభరాశి వారు ఏ వృత్తిలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా వాళ్ళకి ప్రమోషన్లే ప్రమోషన్లు అని చెప్పవచ్చు. లేదా కొత్త ఉద్యోగం పొందాలన్నా ఇది సరైన సమయం అని చెప్పవచ్చు. అలాగే కొత్త బిజినెస్ పెట్టాలన్నా, ఏదన్నా కొత్తగా స్టార్ట్ చేయాలన్నా ఈ జూలై నుంచి ఈ కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. మీరు మంచి పని చేస్తున్నారు, ప్రశంసలు ఇంకా అందుకుంటారు. మీరు ట్రిప్కు వెళ్ళవచ్చు, ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఈ కుంభరాశి వారికి ఈ జూలై నుంచి ఎటు చూసినా కానీ చాలా మంచి కలుగుతుంది. ఇక్కడితో ఈ మూడు రాసులు ముగిశాయి. రేపు ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju epic book. Please subscribe.